బాబీ, కొంచెం కింద పెట్టు బాబీ.
కొద్దిగా ఎదరికి వచ్చేయమన్నా, కొద్దిగా ఎదరికి వచ్చేయండి.
ఒక పక్క పడిగా.
ఓకే. ఆదిత్య గారు, అది వచ్చేసి మీరు ఎదరికి వచ్చేయండి. ఓకే అన్నా, మాకు ఇబ్బంది అయిపోతుంది అలా పెడితే.
ఎవరు బాబు?
About Green Trends, I will see.
I Okay, yeah.
All right, hi everyone. This is Hari Krishna from Green Trends Cabin Care Group. This is our 400 plus salon pan India, and this is our 37th salon in AP. In AP 37 salon. So I'm very happy to invite Aishwarya Garu for the grand launch. Actually, extremely sorry. <laughs> All right, please welcome and thanks for coming here. Your presence is very humble. Yeah, thanks.
Thank you.
ఇక్కడ
Aditya గారు కదా ఎదరికి వచ్చి.
మీరు ఇక్కడ రండి. This is our ladies section. This is our ladies section. We browse the outlet once. So, have you been to Green Trends before?
Yes, in Hyderabad.
Where? Where in Hyderabad?
Near my home.
Where? I mean,
Begumpet.
Begumpet. All right.
Yeah.
So you stay here. Super. All right. My born and brought up place is there only.
Oh, is it?
Yeah.
Okay.
Airport. Yeah, I super.
Ah, yeah. Ah, okay.
Yeah. Please come. We have later photo session, later we can have, please. First నేను స్టోర్ చూపించండి తర్వాత you can. Long long అక్కడ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఈ చైర్స్ కానీ ఇవి కానీ అన్ని సెటప్స్ చేంజ్ చేస్తారు. లేడీస్ సెక్షన్లో always we give two, I mean two two. మెన్స్లో one facial we have here, two facials. Men always we have because we generate more business in this only. Facial, but sir, So
Hari sir,
yeah, before that, like photos will take later.
ఇదైతే ఎక్కువ స్పేస్ ఉంది కదా.
Anu photos తర్వాత తీసుకుందాం. ఫస్ట్ అక్కడ మాట్లాడతారు కార్పొరేటర్, ఫస్ట్ మీడియా అడుగుతారు కదా.
నేను మీ big boss Ashwini Sri. I hope you all are doing great. ఈరోజు నేను వచ్చేసాను భీమవరంలోని గ్రీన్ ట్రెండ్స్ సెలూన్ ఓపెనింగ్కి. నాకైతే చాలా చాలా నచ్చింది ప్లేస్. చాలా క్లాసీగా, చాలా ఎన్వైర్న్మెంట్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంది. Everything is so nice here. అంత చాలా కొత్త ప్లేస్, కొత్త ambience, it's so good. And congratulations Revathi గారు అండ్ సాయి గారు. చాలా బాగుంది ప్లేస్ అయితే. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను యాక్చువల్గా ఇట్లాంటి బిజినెస్ ఒకటి స్టార్ట్ చేద్దామని. సో మీ దగ్గర డెఫినెట్గా టిప్స్ తీసుకోవాలి నేను. Very nice place. And first time వచ్చానండి భీమవరంకి. Thank you so much for such a good response. Bhimavaram అంటే ఎప్పుడు మర్యాదలకి పెట్టిన పేరు అని చెప్పి వినడమే కానీ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఇక్కడ మర్యాదలు అయితే రాత్రి వచ్చాను నేను. రాత్రి నుంచి అసలు ఇదేం తింటారు, అదేం తింటారు, ఇది అది, like I really love your slang అండి. Bhimavaram slang is so nice, it's so cute అనిపిస్తుంది నాకు. Because we stay in Telangana, Hyderabad. అంటే I'm not saying wrong about Telangana, but నాకు తెలియకుండానే నాకు కొంచెం ఈ స్లాంగ్ అంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది. And thank you so much everybody for coming here. Media people everybody, వర్షంలో కూడా వచ్చారు మీరు అందరూ. Thank you so much. Weather is so bad here, but చాలా మంది వచ్చారు. Very nice. And congratulations and all the best Green Trends.
So last 2 hours నుంచి వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు.
I'm very sorry అండి. I'm very sorry to keep you wait, media people, because బయట చూసారు కదా ఎంత వర్షం ఉందో. సో ఆ ట్రాఫిక్లో వాళ్ళంతా రావడానికి కొంచెం టైం పట్టింది. I'm very sorry and thank you so much. You guys are so sweet.
Madam గారు, మీరు భీమవరం వచ్చారు కదా, దానికి సంబంధించి ఈ మీకు నెక్స్ట్ మూవీ ఏంటంటే మూవీ విషయం ఏమైనా చెప్తారా?
నా నెక్స్ట్ మూవీ 2 ప్రాజెక్ట్స్ లైన్అప్లో ఉన్నాయండి. ఆల్రెడీ ఒకటి ఆది గారితో ఒక మూవీ చేస్తున్నాను నేను, అండ్ ఒక సోలో లీడ్గా ఒకటి మూవీ చేస్తున్నాను. అండ్ భీమవరం గురించి చెప్పాలంటే ఇక్కడ సీ ఫుడ్ చాలా ఫేమస్ కదా. ఇక్కడ రొయ్యలు, పీతలు, చేపలు చాలా ఫేమస్ కదా. సో నేను మామూలుగా అయితే తెప్పించుకుంటూ ఉంటాను ఇక్కడ నుంచి. Because అంటే మాకు అక్కడ సీ సముద్రాలు అట్లా లేవు కాబట్టి ఇక్కడ ఫ్రెష్గా ఉంటుంది. సో నేను ఇక్కడ సీ ఫుడ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తాను.
Any questions?
Yeah.
భీమవరం.
భవిష్యత్తులో భీమవరం సినిమాలకి షూట్కి ఏమైనా ఉందంటారా? ఈ Bhimavaram is a beautiful location.
Bhimavaram.
So
Bhimavaram, అవును, Bhimavaram is so beautiful. యాక్చువల్గా బిజినెసెస్కి కూడా పెట్టింది పేరు అని అంటారు ఇక్కడ. So I'm very happy to come here. Something else?
Oh,
Thank you.
Yes.
ఇంకా ఇంకేమైనా చెప్తే ట్రెండ్స్ గురించి చెప్తాను. గ్రీన్ ట్రెండ్స్ గురించి.
My inspiration is definitely, అంటే చిన్నప్పటి నుంచి నాకు చాలా ప్యాషన్ ఉండే రావాలి రావాలి అని. But all my family always wanted me to be very successful in
Excuse me, sorry. Yeah. Coming to this field.
నా inspiration is, I don't know అండి, చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది అనమాట సినిమా ఫీల్డ్లోకి రావాలి అని. But my parents always wanted me to be like independent woman. ఆడపిల్ల తన కాళ్ళ మీద తను బతకాలి, she should be educated అన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. Because my dad works for Central Excise Department, కస్టమ్స్లో తెలుసు కదా, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది అనమాట ఇంట్లో మొత్తము. సో ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పటివరకు నాకు ఇంట్లో ఒప్పుకోలేదు మూవీస్ అన్నా మోడలింగ్ అన్నా. బట్ లేటర్ ఆన్ నేనే ఇంకా ఇంట్లో ఒప్పించి అట్లా అట్లా రావడం జరిగింది. అండ్ బిగ్ బాస్ కూడా రావడం జరిగింది. అండ్ బిగ్ బాస్ ముందు కూడా నేను చాలా మూవీస్లో యాక్ట్ చేశాను. పవన్ కళ్యాణ్ గారితో యాక్ట్ చేశాను సర్దార్ గబ్బర్ సింగ్లో, అండ్ కరీనా గారితో యాక్ట్ చేశాను రాజా the great సాంగ్లో. Like I have acted in few movies and అది చూస్తే నాకు బిగ్ బాస్లో ఆఫర్ వచ్చింది and I'm very happy.
I can say Pawan Kalyan is your inspired.
Oh! <laughs> Of course, Pawan Kalyan garu, everybody is inspiration.
<laughs> Not only you, everybody inspired by Pawan Kalyan only.
Deputy CM garu, I'm very happy for Pawan Kalyan garu. అసలు నేను ఎప్పుడు కోరుకున్నానండి పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా విన్ అవ్వాలని చెప్పి, అండ్ విన్ అయిపోయారు. I'm very very happy. అసలు మాటలు రావట్లేదు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేను పవన్ కళ్యాణ్ గారికి ఎంత పెద్ద వీర అభిమానినో. So yeah.
So what is your best and worst time in your life? I don't know, I shouldn't, I don't know where should I call this question or not, but you always say best time. This is from here.
మీరు ఇంత సడన్గా నన్ను ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అడిగితే నాకేం గుర్తు రావట్లేదు. But my best time was నేను ఎన్ఐటి వరంగల్లో నాకు ఇంజనీరింగ్లో సీట్ రావడము.
Tell, no issues.
Because it was not very easy అండి. ఐఐటి తర్వాత ఎన్ఐటి అనమాట. సో అంత టఫ్ కాలేజ్లో రావడం అనేది నాకు చాలా చాలా. Oh, you are from NIT? Wow, I'm from NIT Warangal. Nice to meet you. So చూసారా, మేమిద్దరం అలుమినైస్ కూడా ఇక్కడ కలిసిపోయాము. సో ఎన్ఐటి వరంగల్ సీట్ రావడం was my best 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 moment.
Super, thanks. No more questions.
Thank you, thank you so much. Thank you.
Yes. So normally, where do you go for your grooming?
Okay.
అంటే మీరు ఎక్కడ వెళ్తారు ఇప్పుడు గ్రూమ్ చేసుకోవాలనుకుంటే? Definitely you'll prefer salon itself, I believe that. So which, if some other, don't say please.
<laughs>
చెప్పండి
బేసిక్గా గ్రూమింగ్ ఈ కాలంలో అందరికీ నెసెసరీ అండి. Inner beauty is important and outer beauty is also definitely important nowadays, because మనము ఇన్సైడ్ నుంచి హ్యాపీగా ఉంటే అవుట్ సైడ్ కూడా మనకి కనిపిస్తుంది. బట్ అవుట్ సైడ్ కూడా మనం మంచిగా కనపడాలంటే మీరు చూసారు కదా, ఈ గ్రీన్ ట్రెండ్స్కి వచ్చేసేయండి. ఇక్కడ చాలా చాలా బాగుంటుంది, because I am their client from so many years. I love their brand. Before going to Bigg Boss also I used to go to Green Trends, and ఇది ఎప్పుడు నాకు ఉంటూనే ఉంటుంది. గ్రీన్ ట్రెండ్స్లో నాకు బేసిక్గా నచ్చేది ఏంటంటే ఫ్యాకల్టీ, స్టాఫ్ చాలా ట్రైన్ ఉంటారు. వాళ్ళు జస్ట్ ఊరికే అట్లా తీసుకురారు. చాలా మంది అంటే గ్రూమ్ చేసి వాళ్ళని అన్ని నేర్పించి తీసుకొస్తారు ఇక్కడ. సో మనకి ఏ విధంగా కావాలి అంటే ఆ విధంగా చేసి పెడతారు. And very friendly staff and ambience కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చినా చాలా రిలాక్స్, అంటే మనకున్న బిజీ షెడ్యూల్లో కొంచెం హడావిడిగా ఉంటాము, అంత రిలాక్స్గా ఉండదు కాబట్టి మీరు రిలాక్స్ అవ్వాలి అని అంటే ఇక్కడికి వచ్చేసేయండి. చాలా చాలా బాగుంటుంది green trends. Thank you.
Yes, request franchise to speak something about your experience and your hurdles, what hurdles has come to open a Green Trends, ups and downs. So your, I mean, tell me please. ఎలా ఓపెన్ చేశారు? So what is your best inspiration?
You want to tell about that value for money, why?
Please, I can take
Firstly
your name.
నా పేరు రేవతి తోట. అంజిబాబు గారికి, చిన్నబాబు గారికి, అలాగే మన అశ్విని గారికి, ముగ్గురికి చాలా thank you ఇక్కడ వరకు వచ్చి మాకు సపోర్ట్ చేయడానికి. అండ్ ఇది మనకి second branch. Already we have a branch in Hyderabad. మనకి గ్రీన్ ట్రెండ్స్ పైన టీం నుంచి కూడా వర్క్ నచ్చి, సపోర్ట్ నచ్చి, and this is value for money అనిపించి మనం సెకండ్ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేస్తాం. ఎందుకంటే భీమవరం వాళ్ళకు కూడా ఇంత బెస్ట్ సర్వీస్ మనం ఇద్దామని ఇక్కడ ప్లాన్ చేసాము. భీమవరం ప్రజలు కూడా, జనాలు కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి, ఇట్లాగే మేము ఇంకొన్ని బ్రాంచెస్ పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నాం.
Thank you. Okay, inspiration business అంటే దీంట్లోనే ఎంటర్ అయ్యారండి. వేరే బిజినెస్ ఎందుకు ఎన్నుకోలేదు? Why grooming?
Because నేను యాక్చువల్గా బేసిక్గా గ్రీన్ ట్రెండ్స్ కస్టమర్ని.
Oh,
యాజ్ ఏ కస్టమర్ నాకు ఈ సర్వీసెస్ నచ్చి ఇది ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పి నేను గ్రౌండ్ వర్క్ చేసుకొని తెలుసుకొని, ఎలా అప్రోచ్ అవ్వాలి ఫ్రాంచైజీ కోసం అవన్నీ నేను తెలుసుకొని సమ్ టీమ్ని, గ్రీన్ ట్రెండ్స్ టీమ్ని అప్రోచ్ అయితే వాళ్ళు నాకు step on step from the day one till వాళ్ళు నాకు సపోర్ట్ ఉండబట్టే ఇంత ఈజీగా అయిపోయింది.
thank you so much. Thank you. Anything to అడగాలంటే అడగచ్చండి. మీడియా ప్రశ్నలు నేనే అడిగేస్తాను.
ఇక్కడ భీమవరం మీడియా వాళ్ళు చాలా సైలెంట్గా ఉన్నారు, ఎందుకు అట్లాగా?
క్వశ్చన్స్ అడగట్లేదు ఇవాళ.
క్వశ్చన్స్ అడిగారు.
వర్స్
చాలా చాలా డీసెంట్గా ఉన్నారు మీరు అందరూ.
మా
భీమవరం వాళ్ళు నిజంగా డీసెంటేనా మీరు అందరూ, లేకపోతే ఇప్పుడు అంతా సైలెంట్ అయిపోయారా?
లే అన్న, any questions?
Okay, thank you so much. Thank you.